ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు ఈ గురువారం రోజున మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు మీ నుంచి అయితే బాబావారి తరపున నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు గురువారం నీకు సాయంత్రం లోపల ఇది విన్నావు అంటే కనుక నిజంగా నువ్వు అదృష్టవంతురాలివే. 15 రోజుల్లో 3 కోట్లకు అధిపతిగా మారే ఛాన్స్ అనేది ఇది కనుక మిస్ చేసుకుంటే నిజంగా నేను చెప్పడం కాదమ్మా, అదృష్టాన్ని వదులుకుంటారు అంటే అది వారి కర్మే కదా బిడ్డ. మరి ఈరోజు నీ బాబా చెప్పే మన కోసం అందిస్తున్న ఈ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకుంటే సాయినాథుడు చెప్పాలి అనుకుంటున్నటువంటి ఆ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మనకు తెలుస్తుంది. దానికంటే ముందు చాలామంది కూడా అంటూ ఉన్నారు, అక్క అసలు గురువారము అంటేనే మాకు మా ఇంట్లో మీరు చెప్తూ ఉన్నట్లుగా పండగ వాతావరణం నెలకొంటుందక్క. ఎవరైనా సరే ఈరోజు బాబావారు ఏ రూపంగా మాకు సందేశాన్ని ఇస్తారని అని చెప్పి మేము ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటాము అని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా అంటే మీ అందరికీ బాబావారు అంత సంతోషాన్ని అందిస్తూ ఉంటే, కానీ మీరు ఒక్కొక్కసారి లైక్ ఇవ్వడం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతూ ఉన్నారు. బాబావారు మీకు అంతటి మీ సమస్యల నుంచి పరిష్కారం అనేది మీకు సంతోషాన్ని, ఆనందాన్ని మీకు అందజేస్తే మరి కృతజ్ఞతగా మీరు ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చి నాకు ఈ వీడియోకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మీరిచ్చే లైక్ వల్ల ఖచ్చితంగా మరికొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. పదే పదే అడుగుతున్నాను, మీరు ప్రతి ఒక్కరూ కూడా చిన్న ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్లో రాయండి. మీరు 100కి 1000% అనేది మీకు బాబావారు ఖచ్చితంగా మీకు పుణ్యం మీ ఖాతాలో పడిపోతుందండి. మీరు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి. ఇది సాయినాథుని యొక్క సందేశం కనుక మరి వెంటనే తెలుసుకుందామా? ఈ సందేశం వినే ముందు మొదటిగా సాయి బిడ్డలందరూ కూడా ఈ వీడియోకి లైక్ ఇచ్చి వీడియోని చూడటం అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, ఈరోజు నీకు గురువారం రోజున అంటే ఎంతో నీకు మంచి సమయం అనేది కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఉగాది రాబోతోంది. ఈ పాత సంవత్సరం వెళ్ళిపోయి తెలుగు సంవత్సరాది నీకు ఎన్నో జ్ఞాపకాలను, కొన్ని సంతోషాన్ని ఇచ్చేవి అయితే చక్కగా బాధలను తీర్చేసి కొత్త ఉగాది సంవత్సరానికి నువ్వు సంతోషంగా ఆహ్వానం పలుకు బిడ్డ. సంతోషాన్ని ఇచ్చే సన్నివేశాలు నీ జీవితంలో వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు కదా ఇప్పుడు వరకు. కానీ నువ్వు బాధను మిగిల్చిన సన్నివేశాలు మాత్రం కోకొల్లలుగా ఉన్నాయి కదూ, అవునా? అయితే అందరి జీవితాలలో కూడా ఇదే జరుగుతుందా అంటే లేదు. కొంతమంది జీవితాలు సంతోషం కోసం మాత్రమే పుట్టాయా అన్నట్లుగా ఉన్నాయి, అవునా? అయితే ఈ యొక్క జీవితాలకు గురించి మనం చెప్పుకునే కంటే కూడా నీ యొక్క జీవితం అనేది ఇప్పుడు నేను చెప్పే సందేశంతో ముడిపడి ఉంటుంది బిడ్డ. కనుక చివరి వరకు జాగ్రత్తగా విను బిడ్డ. ప్రతి ఒక్కరూ కూడా తాము చేసిన పని అనేది కరెక్టే అనుకుంటాము. ఏ పని చేసినా మనది మనకు సబబుగానే అనిపిస్తుంది. ఎదుటి వారిలో మాత్రం తప్పులు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా మనం చేసింది కరెక్ట్, మనం విజయవంతం అని అవ్వాలి అని చెప్పి కోరుకుంటాం మనం చేసిన పని. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఆ పనిలో నష్టాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా, ఎన్ని నష్టాలు వచ్చినా సరే కానీ కొంతమంది ఆ పనులను విజయవంతం చేసుకునేంతవరకు వదిలిపెట్టని పట్టుదలతో ఉంటారు. అలాగే ఈ సంవత్సరంలో కొన్ని జీవితంలో ఫెయిల్యూర్స్ అనేవి నీకు వచ్చినాయి. కానీ 3 నెలలుగా కూడా నువ్వు జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలు కూడా నాకు కొత్త సంవత్సరంలో బాబా హెల్ప్ చేస్తారు అని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు. అయినా సరే 3వ నెల కూడా వచ్చేసింది, బాబా నాకు ఎందుకు ఇలాగా, నా జీవితంలో ఏ మార్పు కనిపించడం లేదు అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా తల్లి, ఏ సక్సెస్ కనిపించట్లేదని చెప్పి. అయితే ఉగాది తెలుగు సంవత్సరం, ఈ సంవత్సరంలో ఖచ్చితంగా నీకు ఇక్కడ నుంచి సక్సెస్ అయినది కూడా ఉంటాయమ్మా. ముఖ్యంగా నీ మనసులో నువ్వు బాధ, నీ యొక్క ఆర్థిక ఇబ్బందుల గురించి, నీ యొక్క ఆరోగ్యం గురించి, ఆర్థిక ఇబ్బందులు అనేవి ధనంతో పోతాయి. మరి ఆరోగ్యం అనేది మరి నీ యొక్క మానసిక స్థితితో కుదుట పడతాయి. నువ్వు ఎందుకు ఇలా మారిపోతూ ఉన్నావో నాకు అసలు అర్థం కావడం లేదు. ఖచ్చితంగా నీకు మారుతుంది నీ జీవితం అని నేను చెప్తూనే ఉన్నాను బిడ్డ. చిన్న చిన్న వాటికే కోప్పడి కోపం తెచ్చేసుకుంటున్నావు, చిన్న చిన్న వాటికే ఎక్కువగా ఆలోచించేస్తున్నావు, తెలియని కంగారు మనసులో ఉంచుకుంటున్నావు, తెలియని భయం అనేది నిన్ను చుట్టుముట్టి ఉంచుతుంది. బాధలను పడి పడి చిన్న చిన్న నష్టమైన మాటలు, ఎదుటివారు కష్టంలో ఉన్న మాటలు, ఎదుటివారికి ఆరోగ్యం బాగాలేదు అనే మాటలు నీ చెవిన పడితే వాటికి కూడా నువ్వు కంగారు వచ్చేస్తూ ఉంటున్నావు. నీ మనసుకు ఎప్పటికప్పుడు కూడా ధైర్యాన్ని చెప్పుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. కానీ ఆ ధైర్యం అనేది నిమిషాలలోనే నీకు తెలియకుండానే వెళ్ళిపోతుంది. నీ మనసు అనేది అలజడికి గురి అవుతూ ఉంది. ఇవన్నీ కూడా నమ్మా సరైనవి కాదు అని చెప్పి నీ మనసుకు అనిపిస్తున్నా కూడా కానీ నీ మనసును మాత్రం నువ్వు కంట్రోల్లో ఉంచుకోలేకపోతున్నావు బిడ్డా. నీ జీవితం అనేది పూర్తిగా నీది. ఎవరి యొక్క ఆదేశాల మేరకు, ఎవరి యొక్క కట్టుబాట్ల మేరకు, ఎవరి యొక్క అవకాశాల మేరకు నీ జీవితం ముందుకు వెళ్ళకూడదు. నీ జీవితం అనేది నీకు మాత్రమే నచ్చినట్లుగా ఉండాలి. అంటే మొదట నీలో ఉండే కంగారును, భయాన్ని నువ్వు పూర్తిగా తొలగించుకోవాలి. తల్లి, ప్రతి మాటని కూడా నువ్వు నీ తండ్రి స్థానంలో ఉండి నేను నీకు చెప్తూ ఉన్నాను కదా. ఈ గురువారం రోజున చెప్తున్నాను, మాట ఇస్తున్నాను, నీకు వచ్చే ఉగాది రోజు నుంచి కూడా నీకు నీ జీవితంలో గొప్ప మార్పులు రాబోతున్నాయి. ఎందుకంటే నీ యొక్క పూర్తి బాధ్యతను నేను స్వీకరించాను కనుకనే. తల్లి, ఎంతలే అనుకోవద్దమ్మా, చెప్పే మాటను పూర్తిగా వినడానికైతే ప్రయత్నించు. ఈ తండ్రి నీకు ఎటువంటి ఆలోచనలు ఇస్తున్నానా అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అప్పుడు నీ జీవితాన్ని నువ్వు నిలబెట్టుకున్న దానివి అవుతావు. బిడ్డా, ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో సక్సెస్నే సాధించాలి, గొప్ప స్థాయిలో నిలబడాలి అని చెప్పి కోరుకుంటారు. ఇప్పటి వరకు ఎన్నో కర్మల కారణంగా నీ జీవితం అనేది గందరగోళ స్థితిలో ఉంది కదూ. కొన్ని అనుభవం లేక ఇబ్బంది పడి ఉంటే మరికొన్ని కర్మ నీకు నేర్పిన గుణపాఠాలు అనేవి కావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సరం నీకు ఈ ఉగాది నుంచి ఉందో ఈ కొత్త సంవత్సరంలో నీ జీవితంలో నువ్వు కోరుకున్న మార్పులను తీసుకురాబోతుంది అని చెప్పి నువ్వు గుర్తు పెట్టుకో బిడ్డ. దానికోసం నువ్వు చేయవలసిందల్లా కూడా నీలో లెక్కలేనంత ధైర్యాన్ని నువ్వు కూడబలుక్కోవాలి. అంటే తన ధైర్యమే తనకు లక్ష్మి, తన కోపమే తనకు శత్రువు అన్న మాటలు పెద్దవారు చెప్పిన విన్నావు కదూ తల్లి. బిడ్డ, అందరూ ఉన్నప్పుడు ఎవరికీ ఏ లోటు తెలియదమ్మా. ఇష్టమైన వాళ్ళు, నచ్చిన వాళ్ళు దూరమైనప్పుడు మాత్రమే అయ్యో నా పక్కన ఉంటే నాకు ఎన్ని మాటలు చెప్పేవారు అని నీకు అర్థమవుతుంది. అన్ని మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి కూడా, అవును కదూ తల్లి. నీ యొక్క కన్న తల్లి తండ్రి అనేది నీతో ఉన్నప్పుడు నా బిడ్డ ధైర్యాన్ని ఎప్పుడూ కూడా వదలకూడదు. నా బిడ్డ పులి వచ్చి మీద పడినా కూడా చెక్కు చెదరని ధైర్యంతో నిలబడాలి. నా బిడ్డ అన్నింటిలో కూడా ముందుకు వెళ్ళాలి అనే కదా కోరుకుంటారు కదా. మరి ఆ తల్లి తండ్రి దూరమైనప్పుడు నీతో మంచి ఏంటో చెడు ఏంటో ఎవరైనా చెబుతారా చెప్పు? నీ యొక్క మంచి కోరుకునే వాళ్ళు, నీ యొక్క బాగు కోరుకునే వాళ్ళు, నువ్వు సంతోషంగా ఉంటే వారి కళ్ళతో వాళ్ళు చూసి మురిసిపోయేవారు ఎవరైనా ఉన్నారా ఈ ప్రపంచంలో అంటే చెప్పు. తల్లి ఇటువంటి కుళ్ళు కుట్ర స్వార్థంలో నిండిపోయిన సమాజంలో నువ్వు కూడా బ్రతుకుతున్నావు. ఇటువంటి మంచి మంచి మాటలు చెప్పేవాళ్ళు చాలా అరుదుగా దొరుకుతారు. బిడ్డ, నీ బాబాని తండ్రిని నీతో నేను చెబుతూ ఉన్నాను అనుకుని నీ యొక్క కోపాన్ని ఈ నెలలోనే ఇప్పుడే వదిలేసేయి. మార్చి నెలలో కొత్త సంవత్సరంలో అడుగు పెట్టడం నేర్చుకో. నీలో కొత్త కొత్త చక్కని షడ్రుచులు అంటారు కదా, అవన్నిటిలో వేసుకుని రంగరించుకుని ఆ రోజు నుంచి ఉగాదితోనే నింపుకునే ప్రయత్నం చెయ్యి. ధైర్యమే తన లక్ష్మి అన్నట్టు నీ ధైర్యము అనేది ఎలా ఉండాలి అంటే సాహసే లక్ష్మి అన్నారు కదా బిడ్డ, అలా సాహసంగా ఉండాలమ్మా ఎప్పుడూ కూడా నీ ధైర్యం. కనుక మొదట నువ్వు నిన్ను నువ్వు మరచిపోయి నువ్వు చేస్తున్న పని మీద శ్రద్ధ పెట్టడం నేర్చుకో. అందులో ఏదైనా సరే కానీ ఎన్ని ఒడిదుడుకులైనా సరే కానీ తట్టుకొని నిలబడాలి అని ఓర్పును నేర్చుకోవడం మొదలుపెట్టు. బిడ్డా, నీ యొక్క ఆరోగ్యం మీద నువ్వు పూర్తి జాగ్రత్తను తీసుకుంటున్నావు. కానీ జాగ్రత్త అనేది అది నువ్వు తీసుకునే దాన్ని బట్టి మాత్రమే ఉంటుందమ్మా. కానీ అతి జాగ్రత్త వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కనుక నీతో ఉంటే టెన్షన్ని, అలజడిని నీలో లేకుండా, నీకు తెలియకుండా వచ్చే కంగారుని తగ్గించుకునే ప్రయత్నం నువ్వు చెయ్యి. ఏది ఏమైనా సరే మహా అయితే ఉన్నన్నాళ్ళు ఉంటాము, తర్వాత పోతాం కదా. ఎప్పుడు పోతే ఏమిటి ఏమైందిలే, ఉన్నన్నాళ్ళు బ్రతకడానికి భయపడితే ఎలా అనే ధైర్యాన్ని నువ్వు పుంజుకోవాలి. అంటే నీకు ఏదైనా నష్టం జరగాలని చెప్పట్లేదమ్మా, మనసు యొక్క పనితీరు అలా ఉండాలి అని మాత్రమే చెబుతున్నాను. నా తల్లి ఆనందంగా ఉంటుంది, అందులో ఎటువంటి లోటు కూడా లేదు. బిడ్డా, ఈ ఉగాది సంవత్సరంలో నీకు ప్రతిరోజు కూడా కొత్త కొత్తగా ఎప్పుడైనా సరే కానీ నీకు వీలు కానప్పుడు, నీ వల్ల కానప్పుడు, నీ ఆరోగ్యం నీకు సహకరించినప్పుడు తప్ప నిత్యము కూడా ఉగాది రోజు నుంచి కూడా దీపారాధన చేసుకున్న ప్రయత్నం అయితే చెయ్యి. ఎప్పటి పనులు అప్పుడు ఎటువంటి పెండింగ్లు వాయిదాలు లేకుండా ఈ గురువారం నుంచి మొదలు పెట్టుకో. చిన్నగా నిదానంగా ప్రశాంతంగా పనులు చేసుకునే ప్రయత్నం చెయ్యి. ఈ రోజు నుంచి నేను మొదలు పెట్టుకో.
ఎవరికి కూడా భయపడవద్దమ్మా, ఎవరి మాటలు కూడా పట్టించుకోవద్దు. ఎందుకంటే అనేవాళ్ళు ఎప్పుడైనా సరే అంటూనే ఉంటారు. నీ మంచి కోరేవాళ్ళు ఈ భూమి మీద చాలా తక్కువ మంది ఉన్నారు కనుక వారేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు అని చెప్పి నిన్ను నువ్వు మానసికంగా హింసించుకోవాల్సిన అవసరమే లేదు అని గుర్తుపెట్టుకో బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ నీకు నువ్వే ముఖ్యం. మొదట నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకుని నీకు నువ్వు విలువను ఇచ్చుకునే ప్రయత్నం చెయ్యి, అంతా కూడా సర్దుకుంటుంది. తల్లి, ఎప్పుడైనా సరే కానీ ఈ ఉగాది రోజు నుంచి నువ్వు దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించను అని చెప్పి నాకు నువ్వు ఈ గురువారం రోజునే నాకు మాట ఇవ్వు. నువ్వు చేసుకునే పనులను బట్టి, నీ యొక్క కర్మలను బట్టి నీ యొక్క అదృష్టం అనేది ఈ ఉగాది నుంచి ఆధారపడి ఉంటుంది అని గుర్తుపెట్టుకో. తల్లి, ఎప్పుడైనా సరే కానీ కష్టం అనిపించినా నష్టం అనిపించినా కూడా ఈ బాబా నీతో ఎల్లవేళలా ఉన్నాను కనుక ఆందోళన చెందవద్దు. నీ యొక్క ధైర్యమే నీకు కొండంత అండగా ఉంటుంది బిడ్డా. ఈ ఉగాది కొత్త సంవత్సరం నుంచి నిత్య దీపారాధనతో పాటు దైవ నామస్మరణలో గడపటానికైతే ప్రయత్నించు. అదేవిధంగా నువ్వు నిత్యము స్నానం చేసే నీటిలో నిత్యము చేయలేకపోయినా సరే కానీ ప్రతి శనివారము రోజు చిటికెడు కల్లు ఉప్పును వేసి స్నానం చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యి. అంత మాత్రమే కాదమ్మా, కల్లు ఉప్పును నువ్వు ధనాన్ని దాచిపెట్టే, బంగారాన్ని దాచిపెట్టే బీరువా కింద ఒక గాజు గిన్నెలో వేసి అందులో 9 మిరియాలను ఉంచి ప్రతి శనివారము కూడా ఆ ఉప్పును మారవడానికి ప్రయత్నించు. లేదా ఒక నెలకి అంటే నెలకి ఒక్కసారి అయినా సరే కానీ అమావాస్య రోజు ఆ ఉప్పుని మారుస్తూ కల్లు ఉప్పు మిరియాలను నువ్వు బీరువా కింద ఉంచినట్లయితే కనుక నలువైపుల నుంచి అంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది నీకు ఆకర్షిస్తుంది. అంత మాత్రమే కాదు, కల్లు ఉప్పు ఇంట్లో ఉంచటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా దూరం అవుతుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా? అంత మాత్రమే కాదు, ఇంటికి ఒక 3 నెలలకు వచ్చే అమావాస్య రోజునైనా సరే కానీ నువ్వు గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీసే ప్రయత్నం అయితే చెయ్యి. ఎందుకంటే నరుల దృష్టికి నల్ల రాళ్ళు పగులుతాయని సైతం పగిలిపోతాయి కదా. నేను నీలో ఈ ఉగాది రోజు నుంచి కొత్త సంవత్సరం నుంచి కొత్త మార్పును చూడాలి అని అనుకుంటున్నాను.
అది కూడా నేను ఇచ్చే సందేశాల ద్వారా ఎప్పటికప్పుడు ఎప్పుడు కూడా ఈ కొత్త సంవత్సరం నువ్వు అలవాటు చేసుకోవడం మొదలుపెట్టు. తెలుగు సంవత్సరం నుంచి ఇంకెంతకాలం భయపెడుతూ బ్రతుకుతావమ్మా బిడ్డా? ఎవరికీ భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఎవ్వరూ నిన్ను పెంచి పోషించటం లేదు. ఎవరు కూడా నీకు ఒక రూపాయి అనేది ఇచ్చి నిన్ను ఆపద నుంచి బయటపడేయడం లేదు కదా. అలా ఇచ్చేవారు కనుక ఉంటే వారిని మాత్రం జన్మలో మర్చిపోమాకు, వారి రుణం తీర్చుకో. దానికి ఏదైనా సరే చేయడానికి వెనకాడవద్దు బిడ్డా. మంచికి మంచి రోజులు కాదు అనేది ఎంతవరకు వాస్తవమో నీకు ఇప్పటికే తెలిసిపోయింది కదూ. కనుక ఏది మంచి, ఏది చెడు, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఏది చెడు వ్యసనం, ఏది మంచి అలవాటు, వీటన్నింటినీ కూడా ఆధారం చేసుకుని నీ మనసులో నీకు నువ్వు తెలివితేటలను తెచ్చుకుని డబ్బుని ఎలా పెంచుకోవాలి అని ఆలోచించుకో. తల్లి, ఎవ్వరు కూడా పుడతానే ఏదో నేర్చుకుని రారు. ఈ భూమి మీద నువ్వు పేదరికంలో పుట్టవచ్చు, కానీ పేదరికంలో మాత్రం చనిపోకూడదమ్మా. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణిలో కూడా అన్నింటికంటే ఉత్తమమైనటువంటి ప్రాణి ఒక్క మనిషి మాత్రమే. ఎందుకంటే ఆ మనిషికి మేధస్సు ఉంటుంది కనుకనే ఆ మేధస్సును ఉపయోగించుకుని ధనవంతులుగా ఎదగవచ్చు, పేదరికంలో పడిపోవచ్చు. ఏది ఏదైనా కానీ అదృష్టాన్ని బట్టి, కర్మలను బట్టి ఉంటుంది. కనుక నువ్వు అదృష్టాన్ని పెంచుకునే మార్గాలను ఎప్పటికప్పుడు నీకు ప్రతిరోజు నువ్వు చేయవలసిన పరిహారంతో సహా నేను నీకు అందిస్తూనే ఉంటాను. ఈ భూమి మీద ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఆ పరిష్కారాన్ని నేను నీకు ఏదో ఒక రూపంలో అందిస్తూనే ఉంటాను. దానికి నువ్వు చేయవలసిందల్లా కూడా నిత్యము నా సందేశాలను వినడం మాత్రమే. నా యొక్క సందేశాలలో నీవు డబ్బు ఖర్చు పెట్టేవి, నువ్వు ఎదుటివారి దగ్గర నుంచి ఏదన్నా కానీ అడిగి తీసుకునేవి ఏవి కూడా ఉండవు. ఎప్పటికప్పుడు నువ్వు ఇంట్లో ఉండే వాటితోటే చిన్న చిన్న పరిహారాలను చేసుకుని ఉంటే కనుక నీ యొక్క గ్రహదోషాలు, నీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, నీ జాతక దోషాలు, నీ యొక్క ఆర్థిక ఇబ్బందులు, నీ యొక్క అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పూర్తిగా మటుమాయమైపోతాయి.
బిడ్డా, నిత్యం దీపారాధన అనేది నిన్ను ఎన్నో సమస్యల నుంచి గట్టెక్కిస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. దానికోసం నువ్వు డబ్బు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. చిటికెడు బెల్లం పెట్టి స్వామి కష్టాలను తీర్చయ్యా అంటే చాలు. ఎవరైనా సరే కానీ కష్టాన్ని తీర్చడానికి ఏ భగవంతుడైనా సరే కానీ ఉంటారు అని చెప్పి నువ్వు గమనించుకో. దేవుడు నీకోసం అన్నీ చేయాలి అనుకున్నప్పుడు ఆ దేవుడి కోసం నువ్వు ఒక్క చిన్న దీపం పెట్టడం చేయలేవా చెప్పు? చేస్తావు కదూ బిడా. ఈ కొత్త సంవత్సరం ఉగాది అన్నీ కూడా నువ్వు కోరుకున్న ప్రకారం జరగాలి అంటే కనుక ఈ కొత్త సంవత్సరంలో నువ్వు కోట్లకి అధిపతి అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా నేను చెప్పినవి చెప్పినట్లుగా చేసుకుంటూ వెళ్ళు. నువ్వు నిత్యము దీపారాధన చేయడము, 3 నెలలకు ఒకసారి వచ్చే అమావాస్యను గుమ్మడికాయ దిష్టి తీసేసుకోవడము, ఎప్పటికప్పుడు నీకు నువ్వు దృష్టి తీసివేసుకోవటము, బీరువా కింద మిరియాలతో కూడిన కళ్ళు ఉప్పును పెట్టుకోవడము, కొంచెం చిటికెడు కళ్ళు ఉప్పును స్నానం చేసే నీటిలో వేసుకోవడము, ఇటువంటివి ప్రస్తుతానికి చెయ్యి. మరికొన్ని నీకోసం చెబుతూ ఉంటానమ్మా. ఎందుకంటే నా బిడ్డ ఎప్పటికప్పుడు కూడా కష్టాలలో పడిపోకుండా నా చెయ్యిని అందించి ఒడ్డున ఉంచే బాధ్యతను పూర్తిగా నేను తీసుకుంటున్నాను. కనుకనే నా బిడ్డ, నా తల్లి, నా మీద నీకు నమ్మకం ఉంది కదూ. మరి ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తావా చెప్పు? ఈ బాబా ఎప్పటికీ అలా చేయను, ఇచ్చిన మాట తప్పను. ఆ నమ్మకం నీకు ఉంటే ఖచ్చితంగా నా సందేశాలను వినడానికి నువ్వు ఆసక్తిని చూపుతూనే ఉండు అని చెప్పి ఈరోజు సాయినాథుడు అయితే మనకు చాలా చక్కటి సందేశాన్ని అత్యద్భుతంగా అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలోని ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. ఇది మీ అందరికీ కూడా అర్థమైంది అని అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. ఈ సంవత్సరం కొత్త సంవత్సరం ఉగాది మీకు ఎంత శుభప్రదంగా ఉండబోతుందో సాయినాథుడు ఇచ్చిన ఈ ఆంతర్యంను పూర్తిగా మనం గ్రహించగలిగాము అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఈ కొత్త సంవత్సరం ఉగాది మీకు అనుకూలంగా మారాలి అనుకుంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పడం మాత్రం, టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరికొంతమంది బాబావారి బిడ్డలకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంత వీడియోని ముందుకు తీసుకువెళ్ళడానికి సహకరిస్తుంది నాకు. మరి మీరందరూ కూడా చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్గా నిలబడతారని ఆశపడుతూ ఉన్నాను. మనం ఎప్పుడూ కూడా ఏ స్వార్థము కూడా లేకోకుండా ప్రార్థించి మనం గనక ఎప్పుడు బాబావారికి దగ్గరగా ఉంటే అడిగినవి ఇవ్వలేదని బాబావారిపై నిందలు వేయకుండా మనం చేసేటటువంటి కర్మల తాలూకాగా ఏది ప్రాప్తమో అంతవరకు మన సొంతమైంది అనేది సానుకూలంగా మన జీవితంలోకి వచ్చాయి అని చెప్పి భావించి చేస్తున్నటువంటి కర్మలను బట్టి ప్రతి ఒక్కటి కూడా మనకు దక్కుతున్నాయని మరచిపోకుండా జ్ఞాపకంతో ప్రతిరోజు కూడా మౌనంతో ఓర్పుతో అన్నీ భరిస్తూ వచ్చినందుకు నిజంగా నీకు నేను కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను తల్లి. నీలాంటి వారి లోకంలో అరుదమ్మ. నీ నుండి ప్రతి ఒక్కరు కూడా సమాజంలో నీ నుండి అన్నీ తెలుసుకోవాలి, నీ నుండి ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. అవన్నీ నీలో చాలా పుష్కలంగా ఉన్నాయి చూడు. కొన్ని కూడా వినపడనట్లు, కొన్ని చూసినా విన్నా వినపడినా కనపడినా కనపడినట్లుగా ఉండే సమయం ఇప్పుడు నీది. అని సంయమనం చాలా ముఖ్యం కనుక నువ్వు చాలా సంయమనంతో ఉన్నావు అంటే తరువాత నీ జీవితం పూలబాటగా ఉంటుంది. చింత ఎందుకు తల్లి, నేను నీకు ఎప్పుడు కూడా కనుపాపుగానే ఉంటానమ్మా. నాపై నువ్వు కొండంత భారాన్ని మోపి హాయిగా ఆనందంగా నీ జీవితాన్ని అనుభవించు. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు. ఏది అనుకున్నట్లు జరగడం లేదని దిగులు చెందవలసిన అవసరం లేదు. నీ దశ దిశ మార్చే రోజులు ఖచ్చితంగా ఉగాదితో ఖచ్చితంగా తీసుకొస్తున్నాను. ఇది నీపైన ఒట్టు పెట్టి మరీ చెప్తున్నాను. నువ్వు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. నా ఊది కూడా కొంచెం ధరించు బిడ్డ. నీ సమస్యలన్నీ కూడా ఈ జీవితాంతం ఆశ్చర్యపోయేలాగా నేను చేస్తాను. ఖచ్చితంగా ప్రతిరోజు ఊది మర్చిపోకుండా పెట్టుకో. ఈరోజు నువ్వు మర్చిపోయేలాగా నేను చెయ్యను. జీవితమే ఒక అద్భుతంగా మార్చబోతున్నాను. ఆ నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి అంతే. నీ జీవితంలో అకస్మాత్తుగా అనుకూలమైనటువంటి మలుపు కోసం సిద్ధంగా ఉండు. ఊహించని ఆశీర్వాదాలతో అద్భుతాల దారిలో నువ్వు నడవబోతున్నావు. రేపు ఉగాది నుంచి నీ పురోగతిని ఇక ఎవ్వరు కూడా అడ్డుకోలేరు. సంతోషంగా ఆనందంగా నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉండు అని బాబావారు ఎంతో చెప్తూ ఉన్నారండి. మనమే అర్థం చేసుకుని వాటిని అన్నిటికీ కూడా ముందుకెళ్ళాలని చెప్పి నేను మరలా మరొక్కసారి బాబావారు మనకు అటువంటి ధైర్యాన్ని సంతోషాన్ని ఇవ్వాలని, మనందరం కూడా అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలి అని చెప్పి నేను బాబావారిని కూడా ప్రతి ఒక్కరోజు కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మీరందరూ కూడా నా గురించి కూడా ప్రేయర్ చేయండి. మనందరం కలిసి మన సాయినాథుని బాటలో నడవాలన్నదే నా ఉద్దేశం. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గురువారం కనుక మనందరము ఎంతో నూతన ఉత్సాహంతో ఈ 2-3 రోజులు కూడా ఓర్చుకుంటే బాబావారు ఉదయం చక్కగా ఉగాది నుంచి మనకు షడ్రుచులతో కూడిన ఆనందం అనేది, మనకు ఎంత ధనం అనేది మనకు ప్రతిదానికి కూడా ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను తల్లి అని అంత చక్కగా అభిమయిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని నేను కూడా బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.